హాయ్ సార్, నేను టీఆర్ కంప్యూటర్ కిషోర్ బాబు నుండి. ఇవాళ వీడియోలో tiny P C tiny P C i five seventh generation eight G B RAM two fifty S S D. ఈ సిస్టమ్ అయితే మీకు eight thousand five hundred rupees sale చేస్తున్నాం. Eight thousand five hundred. Before అయితే nine thousand five hundred price drop అయింది. ఈ i five seventh eight G B two fifty six మీకైతే S S D, new S S D, three years warranty వస్తుంది. ఇది మీకు సిక్స్ మంత్స్ వారంటీతో మీకు six months warranty, fifteen days replacement warranty, burning, physical damage no వారంటీతో మేము సేల్ చేస్తున్నామండి. మీకు కొత్తది ఎంత అయితే ఏదైతే వస్తుందో అదే అదే కండిషన్లో ఈసీ ఇది ఇది కూడా అమ్ముతున్నాము. మీకు హండ్రెడ్ పర్సెంట్ కావాలన్నప్పుడు తక్కువ బడ్జెట్, లో బడ్జెట్లో కావాలంటే ఓన్లీ మా మా టీఆర్ కంప్యూటర్స్లో దొరుకుతాయి. లో బడ్జెట్లో కానీ హై బడ్జెట్లో కానీ, హై బడ్జెట్ అందరి దగ్గర దొరుకుతాయి, లో బడ్జెట్లో అయితే మా దగ్గర దొరుకుతాయి. మీకు కావాలన్నప్పుడు మా number nine double five three one zero double six double nine contact చేయండి. మా address T R computers and services, shop number thirty, Annapurna block. మా లొకేషన్ ఏవిఎన్ సత్యం దగ్గర నుంచి వచ్చేటప్పుడు Annapurna block shop number thirteen అండి. మీకు ఎగ్జాక్ట్గా గూగుల్లో సెర్చ్ చేస్తే టీఆర్ కంప్యూటర్స్ అని కొడితే మీకు ఎగ్జాక్ట్ అడ్రస్ చూపిస్తే మీరు రావచ్చండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.